ఫస్ట్ యా థ్యాంక్ యూ సో మచ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా హ్యాపీగా ఉంది నాకు థియేటర్ నుంచి బయటికి ఇండీస్ వెస్ట్ వెస్టిండీస్ అని పిలుపుతున్నారు నన్ను నా పేరు మర్చిపోయి సో చాలా రోజుల తర్వాత అంటే జబర్దస్త్ తిమ్మానిల్ అనే పేరు కాకుండా ఒక కొత్త పేరుతో పిలిపించుకోవడం నాకు చాలా హ్యాపీ అనిపించింది సో ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ బ్యాక్ మేము వర్క్ షాప్ చేసేటప్పుడు నేను అన్న అనుకున్న మాట మన సినిమాలో కామెడీ వర్కౌట్ అయ్యి ఫ్యామిలీస్ అన్నీ మన సినిమాకి వస్తే చాలు సినిమా మనం సక్సెస్ అయినట్టే మనం ఎంచుకున్న కాన్సెప్ట్ సక్సెస్ అయినట్టే అని సో ఈరోజు థియేటర్లో మేము చూసినప్పుడు ప్రతి ఒక్కళ్ళు అంటే మీలో కూడా చాలామందిని చూశాను నేను అక్కడ అంటే మీలో ఉన్న వాళ్ళలో కూడా చాలామందిని చూశాను ప్రతి ఒక్కళ్ళు అసలు సీట్లు ఎడ్జ్ వరకు వెళ్ళిపోయి నవ్వుతున్నారు అది నాకు చాలా హ్యాపీని ఇచ్చింది అండ్ చాలా థ్యాంక్ యూ సో మచ్ అందరికి మంచి పాజిటివ్ రెస్పాన్స్ ఇస్తున్నారు అండ్ చాలా బాగా నవ్వుకున్నారు బాగా ఎంజాయ్ చేస్తున్నారు అండ్ మా ఇద్దరు కాంబినేషన్ అంటే చాలా రివ్యూస్లో కూడా రాశారు వీళ్ళిద్దరు కాంబినేషన్ హీరో హీరోయిన్ కాంబినేషన్ కన్నా వీళ్ళిద్దరు రొమాన్స్ చాలా బాగుంది అని చెప్పేసి సో అంత అంత బాగా రావడానికి కారణం కూడా మా ఉదయాన్న రాసిన రైటింగ్ అలాంటిది అంత క్రిస్పీగా అండ్ అంత ఫన్నీగా ఉంటుంది క్యారెక్టరైజేషన్స్ మీరు అందరూ చూసే ఉంటారు సో అదే ఈరోజు రిలీజ్ అయిన సినిమాలు మూడింటిలో మా ప్రొడ్యూసర్ గారు చెప్పినట్టు మా సినిమా ఫ్యామిలీ మొత్తం వెళ్ళి అంటే చిన్న చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి ఫ్యామిలీతో ఏదో ఒక పిక్నిక్ వెళ్ళినట్టు వెళ్ళి హ్యాపీగా కూర్చొని లాస్ట్ వరకు నవ్వుకొని హ్యాపీగా బయటకు రావచ్చు లాస్ట్ పంచి కూడా థియేటర్ నుంచి బయటకు వచ్చేటప్పుడు కూడా లాస్ట్ పనిచేసే పంపిస్తాడు అలా ఉంటుంది రైటింగ్ సో తప్పకుండా మీరు అందరూ వెళ్ళి మా సినిమాని ఇంకా పెద్ద సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నిజంగానే ఈ సమ్మర్కి ఓ మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కామెడీ సినిమా ఇచ్చామని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అండ్ మీరు అది నిరూపించారు ఫ్యామిలీస్ అన్నీ వెళ్ళి చూసి మా సినిమాని సక్సెస్ చేస్తున్నారు థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఇంకా ఎవరన్నా చూడాల్సిన వాళ్ళు ఉంటే తప్పకుండా మీ ఫ్యామిలీస్తో చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ స్కూల్స్ అవుతున్నాను సో ఫస్ట్ రోజే ఈరోజు ఫస్ట్ రోజే అయింది ఈరోజు చాలా మందికి అవి కూడా ఉంటాయి రేపు ఎల్లుండి వీకెండ్స్ కాబట్టి వస్తారన్న శనివారం ఆదివారం ఉన్నాయి ఇంకా సో నుంచి ఓపెన్ అవుతాయి కాబట్టి మీ పిల్లలందరినీ తీసుకొని హ్యాపీగా మా సినిమాకి వెళ్ళి నవ్వుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకున్నాను తప్పకుండా నవ్వుకుంటారు మీరు నవ్వుకోకపోతే మా అండరా గారు నెంబర్ ఇస్తాను కావాలంటే ఆయన ఫోన్ చేయండి ఎందుకంటే అంత డ్యామ్షూర్ అండరా గారు చెప్పిన మాట అది ఎందుకంటే షూర్ షార్ట్ షూర్ షాట్గా నవ్వుకుంటారు కన్ఫామ్గా ఎంజాయ్ చేస్తారు సెకండ్ హాఫ్ అయితే హిల్ నవ్వుకుంటారు సో కామెడీని ఎంజాయ్ చేసే వాళ్ళందరూ హ్యాపీగా వెళ్ళి మా సినిమాని చూడొచ్చు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అన్న అందరికీ థ్యాంక్ యూ సో మచ్